ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారి అనుమతులు సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష నిన్నమన్న అసెంబ్లీ సమావేశాల ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లా వారు గుర్తు చేసిరు విచారణకు కొత్త చైర్మన్ నియమిస్తా అధ్యక్ష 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 ఇప్పుడు వారు మాట్లాడేదానికి ప్రత్యక్షానికి నేను మాట్లాడతా ఈ సమయాన్ని నా జన సమయానికి తీసేయండి ఇక ఆయన ఉక్రేషమైందో నా ఉక్రోషమైందో ప్రజలు చూసేది వాళ్ళ రాష్ట్రంలో ఎందుకు అంతగానో ఆవేశపడ్డాడో ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడో చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ ఎట్లా అడికే వస్తాం అనుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికే వస్తా గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మా జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు వాకుంటాయి మాకు కూడా నాకు కూడా నాకు కూడా చెంచల్ కూడా చేయాలి గుర్తుంది అధ్యక్ష నాకు కూడా మీరు ఆమె నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయనకు చెర్లపల్లే గుర్తుంటుంది అధ్యక్ష ఆయనకి అదే గుర్తుంటుంది అధ్యక్ష పాప మళ్ళ యాద్ చేసుకుంటున్నాడు మళ్ళ యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఇంత క్రోషంగా మాట్లాడిండు అధ్యక్ష అధ్యక్ష వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష సార్ ఈయన సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రామరెడ్డి హత్య కేసులో హత్య కేసులో త్రీగా ఉండి తడిపారు చేసిన తగ్గ మా జిల్లాకెళ్ళి ఆ వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాలెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిరూ కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నారు అధ్యక్ష ఈయన కేసు చెప్తే ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకనే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ ఒక చరిత్ర కాదు ఆయన అంటే ఉద్యమాధ్యక్ష నిమిషం మీరు ఎందుకే భయపడుతున్నారు ఆయన ఆయన చరిత్రలో చెప్తే ఉపయోగపడతారు ఆయన చరిత్ర చెప్తే ఉపయోగపడతారు సార్ ఆయన తెలంగాణ ఉద్యమం చేసిందంట దొంగలు కిరాయి కిరా ఎద్దలు దొంగధనాలు జగదేశ్వర రెడ్డి గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ రెడ్డి గారు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి డాక్టర్ సాబ్బ మీరు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి యాభై కోట్లకు అమ్ముకున్నాడు పిసిసి ప్రెసిడెంట్ అని చెప్పారు